సంపాదన అంతా ఆటిటిగా పోతాను, ఇంకేం పోషిస్తాం బేసిక్గా.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఈ మనం సుఖం ఎక్కువ నేర్పాం.
హ్మ్.
సుఖం ఎక్కువ నేర్పినప్పుడు పిల్లలు ఇప్పుడు రాత్రి పగలు కష్టపడే ఓపిక ఎంతమంది పిల్లలకు ఉంది చెప్పండి?
హ్మ్. ఆ! చాలా మంది అబ్బాయిలు సార్ ఈ మధ్య కాలంలో పెళ్లి చేసుకోకపోతే ఏంటి బతకలేమా? భార్య లేకపోతే ఏంటి? మన తిండి మనం తినలేమా అన్న పరిస్థితికొచ్చేసారు. అంటే చేసుకున్నా, చేసుకోకపోయినా పెద్ద వ్యత్యాసం కనిపించట్లేదు వాళ్ళకి.
<laughs> అంటే ఈ చట్టాలు వచ్చాక ఒక దరిద్రం వచ్చిందండి. కష్టపడి అమ్మా నాన్నలు సంపాదించారు ఆస్తి, ఫర్ ఎగ్జాంపుల్ కోటి రూపాయలు రెండు కోట్లు ఉంది, వీడు పెళ్లి చేసుకుంటాడు.
హ్మ్.
ఈ అమ్మాయి వంట చేయదు.
హ్మ్.
వంట చేయట్లేదు అని గనక అడిగారు అనుకోండి, పది మంది పెద్దలతో వేధించేశాడు మా వాడిని, మా అమ్మాయిని.
అది. హ్మ్. హ్మ్. అది మళ్ళీ అదో వేధింపు.
ఆ గృహహింస, సంఘాలు వచ్చేస్తుంది, లేకపోతే కనుక కేసు, పోలీసులు కౌన్సిలింగు, కుటుంబం మొత్తాన్ని పోలీస్ స్టేషన్కి పిలుస్తారు.
గృహహింస. <chuckles> హ్మ్. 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 హ్మ్.
లేదు ఈ అమ్మాయి రాత్రిపూట పడుకోదు, ఆ టీవీలో చూస్తుంటుందా లేకపోతే ఇప్పుడు ఆ రీల్స్ చూస్తా కూర్చుంటది.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే తప్పు, గృహహింస. ఏది చేసినా కుర్రోడే తప్పుటోడు.
అది. హ్మ్. హ్మ్.
కాదు అంటే విడాకులు. విడాకులు ఇవ్వాలి అంటే ఏంటి, వీళ్ళ తాత ముత్తాతల నుండి వచ్చిన ఆస్తిలో మూడు వంతులు వీళ్ళకి ఇచ్చేయాలి, వీడు అడుక్కు తినాలి.
హ్మ్. హ్మ్. అది.
ఈ స్టేజ్లోకి వచ్చేసింది ఇప్పుడు.
హ్మ్. అది. హ్మ్. అందుకని చివరి చె హ్మ్.
కాబట్టి ఇక్కడ ఇటు అబ్బాయికేమో వాళ్ళ అంటే అదేదో సినిమాలో డైలాగ్ ఉంది, పెళ్ళాంలో అమ్మను చూడక, మొగుళ్ళో నాన్న చూడక,
హ్మ్. హ్మ్.
ఇద్దరు కలిసిన కొత్త జీవితం చూడండి.
అది. హ్మ్.
మీ ఇద్దరు కలిసి భవిష్యత్తులో మీ బిడ్డలు మిమ్మల్ని ఏలెత్తి చూపెట్టకుండా చూడండి.